అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మరో 48 గంటల్లో కన్యరాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ముఖ్యంగా కన్యరాశిలో పుట్టిన వారు ఉగాది తర్వాత మిఠాయిలు పంచేటువంటి ఒక శుభవార్త వినబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మొదటిగా ఇక కన్యరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. కన్యరాశి వారు చాలా మంచి మనసున్నవారు. ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు కన్యారాశి వారి దగ్గరకు వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం సహాయాన్ని చేయను అని అనకుండా చక్కగా వారికి సహాయాన్ని చేసి వారిని కష్టం నుంచి బయటపడేసేవారు, ఆనందంగా ఉండేలాగా చేసేవారు. కన్యారాశి వారు శక్తి మించి చేస్తారు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనే కన్యారాశి వారు ఎప్పుడు కూడా కోరుకుంటారు. కన్యారాశి రాశి చక్రంలోని 6వ స్థానంలో ఉంటుంది. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదంలో జన్మించిన వారి కన్యారాశికి చెందుతారు. రాశి చక్రంలో 12టిలో కన్యారాశికి ఎంతో ప్రత్యేకత ఉంది. కన్యారాశికి అధిపతి బుధుడు. అందువల్ల ఇందులో జన్మించిన వారు చాలా తెలివిగా, అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. వీరిలో ఉండే మరో అద్భుత లక్షణం ఏంటంటే ఏ పని లేదా వ్యవహారాన్ని అయినా సరే చక్కగా పూర్తి చేస్తారు. ఎక్కువ సాంప్రదాయ వాళ్ళ ఆలోచన కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏదైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలోకెల్లా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యా రాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. అలాగే కన్యారాశిలో పుట్టిన వారు ఈ ఉగాది తర్వాత మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో అలాగే సహనంతో మీరు ముందుకు సాగిపోతూ వచ్చారు. అలాగే కన్యారాశి వారికి శుక్ర దశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని వీళ్ళు ఇబ్బందులకు గురి అవుతారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గం ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపార దక్షత కలిగి ఉంటారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. నష్టాల్లో ఉన్న సంస్థల్ని కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగినటువంటి మంచి నాలెడ్జ్ని వీరి దగ్గర ఉంటుంది. అలాగే ఎన్నో రకాల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కన్యారాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధిస్తారు, సాధించి ముందుకు సాగుతారు. ఉగాది తర్వాత మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక 100 కేజీల మిఠాయిని పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తను మీరు ఇప్పుడు వినబోతున్నారు. అలాగే కన్యారాశి వారు ముఖ్యంగా దైవారాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం మీకు సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ఇక మార్చి 28 నుంచి షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడనుంది. ఈ షష్ఠగ్రహ కూటమి అంటే 6 గ్రహాలు మీనరాశిలో కలవనున్నాయి. అంటే 6 గ్రహాలు మీనరాశిలో ఉన్న షష్ఠగృహం అని చెప్పవచ్చు.
మీనరాశిలో 6 గ్రహాలు అంటే బుధుడు, శుక్రుడు, రాహువు, చంద్రుడు, రవి మరియు శని సంచరించడం వలన ఈ అరుదైన ఖగోళ సంఘటన ఏర్పడుతుంది. ఈ కూటమి కన్యారాశి వారికి 7వ ఇంట ప్రభావాన్ని చూపుతుంది. ఇది మీకు అనేక శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఇది మార్చి 28 నుంచే జరగనుంది. దీని ప్రభావం 2 నెలల నుంచి 3 నెలల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు. ఈ షష్ఠగ్రహ కూటమి ద్వారా కన్యారాశి ఉన్నత శిఖరాలకు ఎగురుతారు. కన్యారాశి వారు మార్చి 28 నుంచి 30 వరకు జరగబోయే షష్ఠగ్రహ గృహం అత్యంత అనుకూలమైన ఫలితాలను తీసుకొస్తుంది. మీనరాశిలో ఏర్పడే ఈ గ్రహాల కలయిక కన్యారాశి వారికి 7వ ఇంట ప్రభావాన్ని చూపుతుంది. దీనివల్ల కుటుంబ జీవితం, ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, వివాహం, ప్రేమ వ్యవహారాలు అన్నిట్లో అనుకూల ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి వారికి కుటుంబ జీవితంలో ఇక షష్ఠగ్రహ కూటమి అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. సప్తమ స్థానంలో ఏర్పడే ఈ కూటమి వలన కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడిన మనస్పర్ధలు, అపోహలు తొలగిపోతాయి. చాలా కాలంగా కుటుంబ సభ్యుల మధ్య కొనసాగుతున్న వివాదాలు పరిష్కారం అవుతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధాలు మరింత మెరుగుపడతాయి. ఒకరి పట్ల ఒకరు అవగాహన, సహనం పెంచుకుంటారు. కలిసి సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. పిల్లలతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వారి అభివృద్ధి, విద్యాభ్యాసం పట్ల మరింత శ్రద్ధ చూపుతారు. కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు, గృహప్రవేశం వంటి మంగళకరమైన వేడుకలు జరుగుతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. దీర్ఘకాలికంగా దూరంగా ఉన్న బంధువులతో సంబంధాలు తిరిగి మెరుగుపడతాయి. కుటుంబంలో పెద్దలు మంచి సంబంధాలు నెలకొంటాయి. మన అనుభవాల నుంచి మీరు చాలా నేర్చుకుంటారు. వారి ఆశీర్వాదాలు, సలహాలు మీరు ఎంతో ఉపయోగపడతాయి. పూర్వీకుల ఆస్తి విషయాల్లో ఉన్న గొడవలు, తగాదాలు పరిష్కారం అవుతాయి. కొత్త ఇల్లు కొనుగోలు చేయటం, ఇంటిని మరమ్మతులు చేయడం, పునర్నిర్మాణం చేయడం వంటి ఆలోచన ఫలిస్తాయి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన సమస్యలు పరిష్కారమై మీరు అనుకున్న విధానంగా మీ ఇల్లు నిర్మించుకునే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొనడం వలన మీ మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కన్యారాశి వారికి ఆరోగ్యం విషయంలో షష్ఠగ్రహ కూటమి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఒక వైపు సప్తస్థానంలో ఏర్పడే కూటమికి ఆరోగ్య సమస్యలను తీసుకురావచ్చు. మరోవైపు పాత ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కూడా కలిగిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఈ సమయంలో మెరుగైన చికిత్స లభిస్తుంది. పాత ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీ వైద్యుల సలహాలను ఖచ్చితంగా పాటించడం చాలా ముఖ్యం. ఔషధాలు సరిగ్గా తీసుకోవడం, నియమిత సమయాలలో వైద్యుల వద్దకు వెళ్ళడం చేయాలి. మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. యోగా, ధ్యానం వంటి ప్రాక్టీస్ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాత్రిపూట మంచి నిద్ర పొందడం కూడా మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కన్యారాశి వారికి ఉద్యోగ రంగంలో షష్ఠగ్రహ కూటమి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సప్తమ స్థానంలో ఏర్పడే ఈ కూటమి వలన ఉద్యోగాలలో భాగస్వాములు సహ ఉద్యోగుల సంబంధాలు మెరుగుపడతాయి. మీ కెరీర్ అభివృద్ధికి తోడ్పడుతుంది. ఉద్యోగంలో మీ పనితీరు మెరుగుపడుతుంది. పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. కష్టపడి పనిచేయడం వల్ల మీకు పదోన్నతులు, ప్రోత్సాహకాలు లభిస్తాయి. జీతభత్యాల్లో పెరుగుదల ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో మీరు కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు పొందుతారు. వాటిని మీరు సమర్థవంతంగా నిర్వర్తించగలుగుతారు. పని విషయంలో మీరు సృజనాత్మకత, నవకల్పనలు మెచ్చుకోబడతాయి. ఇది మీ కెరియర్లో గొప్ప మార్పులకు దారితీస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూలమైన సమయం ఇది. మీకు నచ్చిన రంగంలో మంచి జీతభత్యాలతో ఉద్యోగం లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఉద్యోగానికి సంబంధించిన ఇంటర్వ్యూలలో మంచి ప్రదర్శన ఇస్తారు. విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కోరుకునే వారికి కూడా అనుకూలమైన సమయం. విదేశీ కంపెనీల్లో ఉద్యోగాలు, అక్కడికి వెళ్ళి పనిచేసే అవకాశాలు లభిస్తాయి. విదేశీ ప్రయాణాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులు, న్యాయ వివాదాలతో సంబంధం ఉన్న ఉద్యోగాల్లో ఉన్నవారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కేసులు మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. చాలా కాలంగా ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యలు చక్కబడతాయి. ఉద్యోగంలో సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. టీం వర్క్ మెరుగుపడుతుంది. కలిసి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఆఫీసులో మంచి వాతావరణం నెలకొంటుంది. కన్యారాశి వారికి ఆర్థిక రంగాల్లో షష్ఠగ్రహ కూటమి మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఆదాయంలో గమ్యమైన మెరుగుదల ఉంటుంది. జీతభత్యాలు, వ్యాపార లావాదేవీలు పెరుగుతాయి. అదనపు ఆదాయ మార్గాలు కూడా లభిస్తాయి. పాత బకాయిలు, రుణాలు తిరిగి రావడానికి ఇది అనుకూలమైన సమయం. దీర్ఘకాలంగా వసూలు కాని డబ్బు ఇప్పుడు మీకు చేరుతుంది. నిలిచిపోయిన పెండింగ్ పేమెంట్లు కూడా మీకు లభిస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది మంచి సమయం. Share market, mutual funds, real estate వంటి రంగాలలో పెట్టుబడి పెట్టడం వల్ల మంచి లాభాలు పొందవచ్చు. అయితే పెట్టుబడి విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. కోర్టు కేసులు, ఆస్తి వివాదాలకు సంబంధించిన సమస్యలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. చాలా కాలంగా కొనసాగుతున్న వివాదాలు, కోర్టు కేసులలో మీకు అనుకూలమైన తీర్పులు వస్తాయి. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. ఆస్తి కొనుగోలు, వాహనాలు కొనుగోలు వంటి చేయడానికి అనుకూలమైన సమయం. బ్యాంకు రుణాలు పొందడం సులభం అవుతుంది. ఇంటి రుణాలు, వాహన రుణాలు సులభంగా మార్చగలుగుతాయి. నిధుల నిర్వహణలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు నియంత్రించాలి. ఆదాయానికి తగిన విధానంగా ఖర్చు చేయడం మంచిది. భవిష్యత్తు కోసం డబ్బు పొదుపు చేయడం వల్ల మీరు ఆర్థికంగా మరింత బలపడగలరు. భాగస్వాములతో కలిసి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం మంచిది. లావాదేవీలు స్పష్టంగా, పారదర్శకంగా ఉంచడం వల్ల తర్వాత ఎలాంటి సమస్యలు రావు. ఆర్థిక ప్రణాళిక సక్రమంగా చేసుకోవడం చాలా ముఖ్యం. కన్యా రాశి వారికి వ్యాపార రంగంలో షష్ఠగ్రహ కూటమి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యవహారం చేస్తున్న వారికి ఈ సమయం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో అనేక అపోహలు తొలగిపోతాయి. వ్యాపారానికి సంబంధించిన కోర్టు కేసులు, చట్టపరమైన సమస్యలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఇది మీ వ్యాపార అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. కొత్త కాంట్రాక్టులు, ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారంలో కొత్త భాగస్వాములను చేర్చుకోవడం, కొత్త పెట్టుబడిదారులను ఆకర్షించడానికి ఇది అనుకూలమైన సమయం. వ్యాపార విస్తరణకు కావలసిన నిధులు సులభంగా లభిస్తాయి. బ్యాంకుల నుండి బిజినెస్ లోన్స్ సులభంగా మంజూరవుతాయి. కొత్త ప్రాంతాలకు, నగరాలకు వ్యాపారాన్ని విస్తరించడానికి ఇదే అనుకూల సమయం. కొత్త శాఖలు ప్రారంభించవచ్చు. మీ వ్యాపారానికి మంచి పేరు వస్తుంది. మార్కెట్లో మీ స్థానం మరింత బలపడుతుంది. వ్యాపారంలో టెక్నాలజీని అనువర్తించడం వలన లాభాలు పెరుగుతాయి. ఆన్లైన్ మార్కెటింగ్ ఇంకా మరి విధానాలలో విస్తరించడం వల్ల మీరు మరింత కస్టమర్లను చేకూరగలుగుతారు. కన్యారాశి విద్యార్థులకు షష్ఠగ్రహ కూటమి విద్యాపరంగా మంచి ఫలితాలను ఇస్తుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షలలో మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకి ఇది మంచి సమయం. లా సంబంధిత కోర్సులలో చదువుతున్న విద్యార్థులకి ఈ సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. చట్టం, న్యాయం నేర్చుకోవడంలో మీరు మంచి ప్రతిభ చూపిస్తారు. ఈ రంగంలో మంచి అవకాశాలు లభిస్తాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకి ఇది అనుకూలమైన సమయం. మీరు కోరుకున్న కాలేజీలలో, విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం పొందగలుగుతారు. ప్రవేశ పరీక్షలు, ఇంటర్వ్యూలలో మంచి ప్రదర్శన ఇస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వీసా, అడ్మిషన్ సంబంధిత సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. స్కాలర్షిప్ లభించే అవకాశాలు అధికం. కన్యా రాశి వారిలో వివాహం కాని వారికి ఈ షష్ఠగ్రహ కూటమి వివాహ విషయంలో అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. సప్తమ స్థానంలో ఏర్పడే ఈ కూటమి వలన వివాహ విషయంలో అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయి. మంచి వివాహ సంబంధాలు వస్తాయి. కుటుంబంతో కలిసి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధాలు లభిస్తాయి. మీ కుటుంబానికి మీకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. వివాహ ఏర్పాట్లు సజావుగా జరుగుతాయి. చాలా కాలంగా వివాహం ఆలస్యం అవుతున్న వారికి ఈ సమయంలో వివాహం జరిగే అవకాశాలు అధికం. వివాహానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల అంగీకారం, సహకారం లభిస్తుంది. వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా అనుకూలమైన సమయం. మీకు నచ్చిన వ్యక్తి కుటుంబంలో మీ పట్ల మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. వారు మీ వివాహానికి ఒప్పుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఆలోచనలు, విలువలు అన్ని కుటుంబ సభ్యులకు నచ్చుతాయి. వివాహ విషయంలో కొన్ని కారణాలు, కొన్ని కోర్టులో ఉన్న కేసులు కూడా మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. వివాహానికి సంబంధించిన ఆర్థిక విషయాలు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వివాహానికి కావలసిన ఖర్చులు, ఏర్పాట్లు సజావుగా జరుగుతాయి. కుటుంబ సభ్యులు, బంధువుల సహకారం పూర్తిగా లభిస్తుంది. జాతకంలో వివాహ దోషాలున్న వారికి ఈ సమయంలో ఉపశమనం లభిస్తుంది. దోషాలకు సంబంధించిన పరిహారాలు చేయడం వల్ల వివాహానికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. వివాహం సకాలంలో జరిగే అవకాశాలు పెరుగుతాయి. కన్యా రాశి వారికి ప్రేమ విషయంలో ఈ షష్ఠగ్రహ కూటమి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. సప్తమ స్థానంలో ఏర్పడే ఈ కూటమి వలన ప్రేమ జీవితాల్లో కొత్త ఉత్సాహం, ఉల్లాసం నింపుతుంది. ప్రేమికుల మధ్య సంబంధాలు మరింత గాఢమవుతాయి. ప్రేమలో ఉన్న చిన్న చిన్న అపోహలు, అనవసరమైన గొడవలు తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇది మీ ప్రేమ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. కుటుంబ సభ్యుల అంగీకారం, ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబాల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు, సమస్యలు తొలగిపోతాయి. రెండు కుటుంబాల మధ్య మంచి సంబంధాలు ఏర్పడతాయి. ప్రేమ జీవితంలో ఎదురవుతున్న సమస్యలు, ఇబ్బందులు పరిష్కారం అవుతాయి. మీరు మరియు మీ ప్రియమైన వారితో కలిసి సమస్యలను అధిగమించగలుగుతారు. ఇది మీ సంబంధాన్ని మరింత దృఢపరుస్తుంది. అయితే ఈ కన్యారాశి వారికి రేపటి నుంచి చాలా అనుకూలంగా ఉండడం వల్ల మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక నరదిష్టి పెట్టేవారు కూడా ఎక్కువ మంది ఉన్నారు. అయితే చాలామంది వీటిని నమ్మరు. కానీ నరదిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ రోజులలో నరదిష్టి తగిలినట్లయితే ఎంత ధనవంతులైనా కానీ దరిద్ర స్థితికి చేరిపోయే స్థితి ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించి రోజువారీ జీవితంలో చిన్న చిన్న పరిహారం అయితే ఖచ్చితంగా పాటించుకోవాలి. ఏదైనా శనివారం లేదా అమావాస్య రోజులలో కల్లుప్పుతో స్నానం చేసినట్లయితే, అంటే కల్లుప్పును నీటిలో వేసుకొని స్నానం చేయండి. వ్యాపార ప్రదేశాలలో తరచూ నరదిష్టి యంత్రాలన్నిటివి కడుతూ మారుస్తూ ఉండాలి. అంతేకాదు పచ్చ కర్పూరం, కస్తూరి పసుపు, అత్తరును గోమూత్రంలో కలిపి ఇంట్లోనూ వ్యాపార చేసే చోటను నరదిష్టి తొలగిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగి ఆదాయం వస్తుంది. ఇక నరదిష్టి వలన రుణ బాధలు వస్తే వినాయకుడి ఆలయంలో పూజలు చేస్తే కాస్త దృష్టి దోషం నుంచి ఉపశమనం దొరుకుతుంది. అంతేకాదు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల, గుమ్మం దగ్గర కనదిష్టి వినాయకుడు ఫోటో పెట్టడం వల్ల ఎటువంటి నరదిష్టి అయినా పటపంచలు అవుతుంది. అప్పుడప్పుడు ఇంటిని ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవడం, ఇంటి గదిలోని అన్ని మూలల గాజు గ్లాసులో రాళ్ళు ఉప్పు వేసి పెట్టడం వల్ల కూడా నరదిష్టి నుంచి ఉపశమనం కలిగిస్తాయి. ఇక ఇంటి ముందు పచ్చని పూలు పూసే చెట్లను పెంచడం కూడా నరదిష్టిని మనపై నుంచి వాటిపైకి మళ్ళిస్తాయి. ఈ చిన్న చిన్న చిట్కాలతో నరదిష్టి నుంచి బయటపడవచ్చు. అలానే బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా పెద్దల ఆశీర్వాదం కానీ లేదా ఇష్ట దైవాన్ని తలుచుకొని బయటకు వెళ్ళడం చాలా మంచిది. అలానే హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి సింధూరం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుడి అనుగ్రహంతో నరదృష్టి తొలగిపోయి మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.